బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ కాంగ్రెస్ పోరు ఉధృతం చేసింది. ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళ్తున్నారు. కాసేపట్లో చర్లపల్లి నుండి ప్రత్యేక రైలులో ఢిల్లీకి వెళ్లనున్నారు నేతలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు డిమాండ్ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. బీసీ బిల్లు రాష్ట్రపతి ఆమోదించాలని ఈ నెల ఆరున ధర్నా నిర్వహించనున్నారు. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి Revanth Reddy, P C C chief Mahesh Kumar Goud, మంత్రులు పాల్గొననున్నారు. ఇంకా దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి అందిస్తారు. రాజు,
రైట్ దీపిక, చర్లపల్లి రైల్వే స్టేషన్ కు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పెద్ద ఎత్తున ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుబడతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఉద్యమ కార్యాచరణ రూపొందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఢిల్లీ వేదికగా ఈ నెల ఐదవ తేదీన పార్లమెంటు సమావేశాలు ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాయి. పార్లమెంటు లో ఉభయ సభల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీల సహకారంతో అటు వాయిదా తీర్మానాలను అందజేయాలి, అటు బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం పెంపుకు అంశ అంశానికి సంబంధించి ఆ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలనేటటువంటి అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పట్టుబట్టబోతా ఉన్నారు, వాయిదా తీర్మానాలు ఇవ్వబోతా ఉన్నారు. ఉభయ సభల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వాయిదా తీర్మానాలు అందజేశారు. ఈ నెల ఆరవ తేదీన జంతర్ మంతర్ వద్ద ఈ బీసీ రిజర్వేషన్ అమలు అంశానికి సంబంధించి కేంద్రం పైన ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Telangana రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి బీసీ మంత్రులతో పాటు పలువురు కీలక మంత్రులు కూడా ఈ యొక్క జంతర్ మంతర్ వద్ద నిర్వహించేటటువంటి భారీ నిరసన ధర్నా కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి కూడా ఆ భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ముప్పై మూడు జిల్లాల నుంచి, అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన పార్టీకి సంబంధించి ఆ ముప్పై మూడు జిల్లాలుగా విభజించుకుంది. ఆ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా ఒక్కో జిల్లా నుంచి ఇరవై ఐదు నుంచి యాభై మంది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. మరి కాసేపట్లోనే చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క ప్రత్యేక రైలు ఢిల్లీకి వెళ్ళబోతా ఉంది. ఈ యొక్క చెర్లపల్లి నుంచి ఇప్పటికే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేరుకున్నారు, ముఖ్య నేతలు చేరుకున్నారు. ఒక్కో విభాగానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో అనుబంధ విభాగాలు ఉంటాయి. వాటితో పాటుగానే డిసిసిలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై మూడు భోగిలకు ప్రత్యేకంగా జిల్లాల వారీగా కేటాయింపులు చేయడం జరిగింది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా అటు ముఖ్యంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా కాంగ్రెస్ తో పాటుగానే ఫిషరీస్ కాంగ్రెస్, వివిధ ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఆ నేతలు కూడా ఇప్పటికే హాజరు కావడం జరిగింది. వారికి కేటాయించినటువంటి భోగిల్లో వారు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో నిర్వహించబోయేటటువంటి కార్యక్రమాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఈ యొక్క ఏర్పాట్లను సిద్ధం చేసింది. కాంగ్రెస్ పార్టీ నిర్వహించబోయేటటువంటి ఈ యొక్క కీలకమైనటువంటి ఘట్టానికి సంబంధించి ఆ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల ఏడవ తేదీన రాష్ట్రపతిని కలిసి బీసీ రిజర్వేషన్ బిల్లుకు అంశానికి సంబంధించి ఆ ఆమోదం తెలపాలనేది కూడా పట్టుబట్టే పట్టబట్టబోతా ఉన్నారు. భారీ ఎత్తున ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. దాదాపు వెయ్యి వెయ్యి నుంచి పన్నెండు వందల మంది శ్రేణులు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. అయితే ఇదే ఆ రైల్లో కూడా ఆ ఇక్కడి నుంచి ఆ నాగ్పూర్ వరకు టిపిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగానే అటు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. ఆ ఇక్కడి నుంచి నేరుగా నాగ్పూర్ వరకు కూడా ఆ మీనాక్షి నటరాజన్ తో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆ ఈ ఇదే ట్రైన్ లో బయలుదే బయలుదేరబోతా ఉన్నారు. అక్కడి నుంచి ప్రత్యేక ఫ్లైట్ లో ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. అయితే ఈ వెయ్యి నుంచి పన్నెండు వందల మంది తెలంగాణ వాసులు భారీ ఎత్తున ఈ యొక్క ఆ నిరసన కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం, ఢిల్లీ వేదికగా బీసీ రిజర్వేషన్ అంశాన్ని తీర్చుకునేందుకు ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. దాదాపు ఎట్లా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండబోతా ఉంది, ఏంటి పరిస్థితి?
ఖచ్చితంగా బీజేపీ ద్వంద్వ వైఖరి మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ఆపాలని చెప్పి గవర్నర్ దగ్గర పెట్టిన బిల్లుని ఆపేయడం జరిగింది. రాబోయే కాలంలో బీసీలు అందరూ కూడా చెక్కు పెడతారు. ఈరోజు మా చెల్లెళ్ళందరూ కూడా మూడు వందలు బీసీలు మీరు చూసినట్టయితే మహిళలు రాజకీయాల్లో రాణించాలి అని కాంగ్రెస్ నాయకుడు అధినాయకుడు రాహుల్ గాంధీ గారు సమానత్వ న్యాయం ఇస్తూ మా అందరికీ కూడా పెద్దపీట వేయాలనుకున్న దానికి కుట్రపూరిత రాజకీయం బీజేపీ చేస్తుంది.
కవిత మాట్లాడుతుంది, మేము ఇవన్నీ ఖండిస్తున్నాం. డెబ్బై రెండు గంటల ధర్నా చేయడం గొప్ప కాదు. బీసీసీ బీసీలకి మద్దతు ఇవ్వడానికి ప్రతి పార్టీల నుంచి నాయకుడు జంతర్ మంతర్ దగ్గరికి రావాలి. కవిత గల్లీలో డ్రామాలు చేసినట్టు కాదు, ఢిల్లీకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా మూడు వందల మహిళా కాంగ్రెస్ నుంచి మూడు వందలు ఈ రోజు మూడు స్పెషల్ ట్రైన్లు పెడుతున్నారు. ఇక్కడి నుంచి అందరం వెళ్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ మెడల్ వంచుతాం.
ఇది బీసీ రిజర్వేషన్ కాదు, బీసీ డిక్లరేషన్ కాదు, ముస్లిం డిక్లరేషన్, ముస్లింలకు లబ్ధి చేసేందుకే కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది అనేది కూడా బీజేపీ పదే పదే చేస్తున్నటువంటి ఆరోపణ.
నలభై రెండు రిజర్వేషన్ తీసుకున్నాం. వాళ్ళ రాజకీయ బ్రతకంతా ముస్లిం హిందూ అని కొట్లాడబెట్టడంలోనే ఉంది. ముస్లింలు మనుషులు కాదా అని అడుగుతా. రేపు పొద్దున ముస్లింలు మీకు ఓటేరా అని అడుగుతా. ముస్లింలకు సిటిజన్షిప్ లేదా, ఇండియన్ సిటిజన్షిప్ లేదా? ఇది తప్పు అని చెప్తున్నాను. ఈ విధంగా విభజించి మాట్లాడుతున్న బీజేపీ నాయకులకి రాబోయే కాలంలో చెంప పెట్ట. అందరూ కూడా ఇక్కడ ఉన్న బీసీలు అందరూ కూడా రేపు పొద్దున ఎవ్వరు కూడా వాళ్ళకు ఓట్లేయరు. ఇక సున్నా సదురుకొని ఇక్కడ నుంచి పోవాల్సిందే. గల్లీల నుంచి ఢిల్లీకి వచ్చి మాట్లాడే ధైర్యం లేదు, ఢిల్లీలో బిల్లు పాస్ చేయించేది లేదు. ఏ విధంగా మాట్లాడతారని చెప్పి కోరుతున్నాను.
ఆరో తేదీన ఏ విధంగా ఉండబోతా ఉంది? జంతర్ మంతర్ వద్ద భారీ నిరసన ధర్నాకు పిలుపునిచ్చింది. అందులో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఎట్లా ఉండబోతా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ దద్దరిల్లుతుంది. మేము వెయ్యి మందికి పైగా జంతర్ మంతర్ దగ్గర హాజరవుతున్నాం. వీళ్ళందరినీ కూడా మేము రావట్లేదు, రమ్మని చెప్పట్లేదు. కానీ ఈ రోజు చెల్లెళ్ళందరూ కూడా ఒక్క రేవంత్ అన్న పిలుపు మేరకి ఈ రోజు అందరూ వచ్చి ఇది సక్సెస్ చేస్తున్నారు. మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు అందరూ ఉన్నారు. సో ఇదే విధంగా మేము జంతర్ మంతర్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం. మూడు వందల మంది ట్రైన్లో ఎక్కాం. అదే విధంగా ఆరు వందల మంది ఫ్లైట్కి వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ జంతర్ మంతర్ దగ్గర వీళ్ళకి చెంపపెట్టు పెట్టే విధంగా రాబోయే కాలంలో ఏ బీసీ ఓటేయాడు బీజేపీకి, ఇది గుర్తు పెట్టుకోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా.
బీసీ బీసీ రిజర్వేషన్ అంశము అటు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది.
మహిళా కాంగ్రెస్
ఇది స్థానిక ఎన్నికల అంశం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వమే పెంపు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కేంద్రం పైన బురద జల్లేందుకే ఇటువంటి ఢిల్లీ వేదికగా, జంతర్ మంతర్ వేదికగా ఉద్యమం చేపడతా ఉంది కాంగ్రెస్ అనేది బీజేపీ చేస్తున్నటువంటి.
మేము బురద జల్లాలని అనుకుంటే గవర్నర్ దగ్గర ఆపి పెట్టారు. బిల్లు ఆపి పెట్టినారు గవర్నర్ దగ్గర అంటే మీరు అర్థం చేసుకోవాలి వీళ్ళ కుట్రపూరిత రాజకీయం ఎంతుందో. మరొక ముఖ్యమంత్రి ఇంత పెద్ద ఒక రెడ్డి నాయకుడు ఇంత పెద్ద డిసిషన్ తీసుకొని బీసీలకు పెద్ద పీట వేయాలన్నప్పుడు వీళ్ళు ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నా. బీసీల పైన ఎప్పుడు చిత్తశుద్ధి ఉండదు, అగ్రకుల నాయకులకే పెద్దపీట వేస్తారు. కాబట్టి మేము ఇది ఖండిస్తూ జంతర్ మంతర్ దగ్గర భారీ ఎత్తున మహిళా కాంగ్రెస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది విజయవంతం చేస్తాం. మోదీ మెడలు వంచుతాం. ఇక్కడ బీజేపీని మనుగడ లేకుండా చేస్తాం. మహిళా కాంగ్రెస్.
స్థాయిలో కూడా భారీ ఎత్తున చర్లపల్లి రైల్వే స్టేషన్ కు మహిళా కాంగ్రెస్ నేతలతో పాటుగానే వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున తరలి వచ్చారు. మరి కాసేపట్లోనే ఈ యొక్క ప్రత్యేక ట్రైన్ చర్లపల్లి నుంచి నేరుగా ఢిల్లీ బయలుదేరబోతా ఉంది. ఆ తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీ చేరుకోపోతా ఉన్నారు. రేపు పార్లమెంట్లో గలం విప్పేందుకు ఎంపీలు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క మూడు రోజుల పాటు ఉద్యమ కార్యాచరణను కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు భారీ ఎత్తున ఢిల్లీ వెళ్ళబోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you.